అందరికీ నమస్తే, welcome to my channel. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒకే కుండీలో ఉన్నాయి. ఇవి నేను హైదరాబాద్ నుంచి మా ఇంటికి తెచ్చాను, అంటే మా అత్తవారింటికి. ఇవన్నీ ఏమేమి మొక్కలు ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ పర్పుల్ కలర్ లో కనిపిస్తుంది కదా, అది పర్పుల్ హార్ట్ ప్లాంట్. పక్కన ఇంకొకటి డెకరేటివ్ ప్లాంటే, ఫ్లవర్స్ ఏం రావు వాటికి. ఆ పర్పుల్ హార్ట్ ప్లాంట్ కి వస్తుంది. ఇంకా స్నేక్ ప్లాంట్, అలాగే మధ్యలో ఉన్నది నాగపాము పడగలాగా ఉంటాయి ఆకులు కదా, ఆ ప్లాంట్. ఇంకా పువ్వులు అయితే గన్నేరు పువ్వులాగా ఉంటాయి. ఇంకొకటి బ్రహ్మకమలం ఉంది. ఇంకొకటి ఫస్ట్ పింక్ కలర్ లో వస్తాయి ఆకులు, తర్వాత అవి గ్రీన్ కలర్ లో అలాగా మారిపోతాయి. అది డెకరేటివ్ ప్లాంట్, పొడవుగా పెరుగుతుంది. ఇక్కడైతే ఖాళీ కుండీలు కొన్ని కనిపించాయి కదా ఇందాక, వాటిల్లోకి అయితే ఇవన్నీ మార్చాలి. ఇప్పుడు ఆల్రెడీ మా ఇంటి దగ్గర ఉన్న కొన్ని మొక్కలు అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది కదా, అదైతే నందివర్ధనం ముద్ద వెరైటీ. ఈ నందివర్ధనం మొక్క పక్కన ఒక పెద్దది 100 రూపీస్ బ్లాక్ టబ్ ఉంది. ఆ టబ్ లో ఇది బంతి మొక్క మా అత్త వేసింది. ఇంకా 2-3 మిరప మొక్కలు ఉన్నాయి. ఈ నందివర్ధనం మొక్కకి మొగ్గలు ఉన్నాయి అక్కడక్కడ చూడండి. ఈ మొక్క నేను 100 రూపాయలకి కొన్నాను, తాడిపత్రిలో కొన్నాను. ఇప్పుడు బాగా గుబురుగా ఉంది ఇది, ఇంతకుముందు ఎప్పుడు ఇంత బాగా లేదు. మేము ఊరికి వచ్చి 6 మంత్స్ అవుతుంది. అప్పటి తర్వాత ఇప్పుడు చూస్తున్నాను ఈ మొక్కని, చాలా హ్యాపీగా ఉంది ఈ మొక్కను చూస్తే. ఇంకా ఇది ప్లాస్టిక్ కుండీ, కొన్న కుండీనే. అయితే ఎండలో ఉండడం వల్ల ఇంకా పోయే స్టేజ్కి వచ్చేసింది. అందులో లిల్లీ మొక్కలు ఉన్నాయి. ఇందాక నేను హైదరాబాద్ నుంచి కొన్ని మొక్కలు తెచ్చాను చూపించాను కదా, వాటితో పాటు ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాను. చుక్కమల్లి, మాస్పత్రి, ఇవి రెండు. అవి కూడా మార్చాలి కుండీల్లోకి. కనిపిస్తున్నాయి చూడండి కుండీలు అన్ని. మట్టి ఒకసారి అంతా సెట్ అయిపోతే ఒక స్టిక్ తీసుకొని మొత్తం కలిపెట్టాను, కింద నీళ్లు డ్రైన్ అయ్యేలాగా. ఇంకా ఈ కుండీలో తులసి మొక్క ఉంది. పక్కన ఒక చిన్న కుండీ ఉంది కదా, అందులో దీని పేరైతే నాకు తెలీదు, snake plant aloe vera plant mix అయితే ఎలా ఉంటుందో అలా ఉంటదన్నమాట ఇది. చూడండి పిలకలు 2-3 వచ్చాయి. ఇది ఎత్తుగా పెరగలేదు, ఎంత నాటితే అలాగే ఉంది. ఒక 2-3 లీవ్స్ మాత్రమే వచ్చాయి, కానీ పక్క నుంచి 3 పిలకలు బాగా వచ్చాయి. ఇంకా ఇదేమో పుదీనా, వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు, బాగా పెరిగింది. ఇది ఆకులు రౌండ్ గా ఉండవు, పొడవుగా ఉంటాయి, షార్ప్ గా ఎడ్జెస్ కొంచెం షార్ప్ గా ఉన్నట్టుగా ఉంటాయి. ఇది ఈత చెట్టు లేదా ఖర్జూరం చెట్టు తెలీదు, విత్తనం నుంచి వచ్చింది. ఇంకా ఇది కూడా 100 రూపీస్తే పెద్దది టబ్బు. ఇందులో చిక్కుడు తీగ ఉంది, ఒక కాకర తీగ కూడా ఉంది, ఇంకా పొన్నగంటి కూర కూడా ఉంది, కనిపిస్తుంది చూడండి. ఇంకా ఇదేమో అలోవెరా. ఇదే కుండీలోనే కృష్ణ తులసి మొక్క కూడా ఉంది.
ఈ కుండీ పక్కన మట్టి కుండీలు ఉన్నాయి రెండు, వాటిలో లిల్లీ మొక్కలు ఉన్నాయి. ఇవి మొత్తం లిల్లీ మొక్కలు ఒక బంచ్ ఒక 20 లీటర్స్ పెయింట్ బకెట్లో ఉండేవి. అందులో ఉన్నప్పుడు మొక్కలు సైడ్ స్ప్రెడ్ అయ్యేటివి, కానీ ఇలాగా కాడలు సాగి పువ్వులు వచ్చేవి కాదు. ఆ బకెట్ ఎండిపోతుంటే తీసి మా అత్త అక్కడక్కడ పెట్టింది. ఇప్పుడు ఈ మట్టి కుండీల్లో వాటికి పువ్వులు వచ్చాయి చూడండి. తర్వాత ఇంకా ఇది ఒక తీగ వెరైటీ మొక్క, ఎల్లో కలర్లో పువ్వులు ఉంటాయి. ఇది కూడా నర్సరీలో కొన్న మొక్కనే, మా ఆయన కొన్ని తెచ్చాడు. ఇవన్నీ కుండీల మొక్కలు. ఇంకా పక్కన గన్నేరు, పింక్ కలర్ గన్నేరు మొక్క కనిపిస్తుంది చూడండి. అది చాలా పెద్దగా పెరుగుతూ ఉంటది. కొట్టేస్తే మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న సిమెంట్ కుండీ కూడా ఉంది. ఆ ఈత చెట్టు వెనకాల ఉంది, కనిపించట్లేదు, మళ్ళీ చూపిస్తాను. ఇవి ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు. ఇందాక చెప్పాను కదా ఇది ఎక్కువ ఎత్తు పెరగలేదు, పిలకలు వచ్చాయి అని. ఈ మొక్కను తీసి ఈ చిన్నది పొడవు ఉండే కుండీ ఉంది కదా, ఈ కుండీలో పెడుతున్నా. చూసారా చిన్న చిన్న పిలకలు ఎంత బాగున్నాయి, బుజ్జి బుజ్జి పిలకలు. 3 పిలకలు ఉన్నాయి. ఈ పిలకలు అలాగే మొక్క మొత్తం అన్ని కలిపి పొడవుగా ఉంది కదా, ఆ కుండీలో పెట్టేశాను. అందులో ఇంతకు ముందు ఏమీ లేవు, ఖాళీగానే ఉంది. ఇంకా ఈ ప్లాంట్ని పెద్ద కుండీ ఉంది కదా ప్లాస్టిక్, దాంట్లో పెడుతున్నాను. ఈ ప్లాంట్కి సంవత్సరానికి ఒకసారి వస్తాయి అనుకుంటా పువ్వులు, పింక్ కలర్లో ఉంటాయి. ఈ ప్లాంట్ ఆకులు కూడా ఫస్ట్ పింక్ కలర్లో వచ్చేసి తర్వాత గ్రీన్గా మారిపోతాయి అన్నమాట. ఇంకా ఇది గన్నేరు పువ్వుల్లాగా ఉంటాయి, 5 రెక్కల పువ్వులు, వైట్ కలర్ ఆకులు నాగుపాము పడగ ఉంటుంది కదా అలా ఉంటాయి అన్నమాట. దీనికి ఇంకా వేర్లు రాలేదు. ఇంతకుముందు చూపించిన ఆర్నమెంటల్ ప్లాంట్ కొత్త వచ్చాయి. ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంటే, ఫ్లవర్స్ వస్తాయి వీటికి, కానీ చిన్నగా ఉంటాయి. Purple plant. ఇంకో పిలక కూడా ఉంది దీనికి, అది కూడా ఈ దీంట్లోనే పెట్టాను. దీంట్లో ఇంతకుముందు అది snake plant, aloe vera plant కంబైన్డ్గా ఉంటే ఎలా ఉంటుందో ఆ మొక్క ఉందన్నాను కదా, అది తీసేసాను కదా. ఈ కుండీలో ఇప్పుడు పర్పుల్ ప్లాంట్ పెట్టేశాను. ఇంకొక పక్కన చిన్న కుండీ ఉంది కదా, నర్సరీలో మొక్క తెచ్చినప్పుడు వచ్చింది అనమాట ఈ కుండీ. అందులోకి ఇది ఆర్నమెంటల్ ప్లాంటే, ఇది పెట్టేశాను. ఇది కూడా బ్యాక్ సైడ్ పింక్ కలర్లో, పైన గ్రీన్ కలర్లో, అలా మిక్సింగ్ కలర్స్లో ఉంటుంది. ఇది కూడా అలాంటి మిక్సింగ్ కలర్స్ ఇప్పుడు తీసే ప్లాంట్. ఇది ఆర్నమెంటల్ ప్లాంటే. సైడ్కి పిలకలు స్ప్రెడ్ అవుతూ బుషీగా పెరిగిపోతుంది, బొకేలాగా ఉంటుంది అనమాట. ఇది పొడవుగా పెరగదు, సైడ్కి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది రౌండ్గా, చాలా బాగుంటుంది. ఇది కూడా ఆర్నమెంటల్ ప్లాంటే. ఇంకా ఇది స్నేక్ ప్లాంట్. దీనికి సైడ్ కి పిలక కూడా వస్తుంది, చిన్న కొమ్ములాగా తెల్లగా కనిపిస్తుంది చూడండి, అది కొత్తగా పిలక వస్తుంది. దీన్ని సిమెంట్ కుండీలు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇందులో పెడుతున్నాను. ఇందాక చెప్పాను ఈత చెట్టు దగ్గర వెనకాల ఉంది ఒక సిమెంట్ కుండీ కనిపించలేదని, అది ఈ కుండీనే. ఇందులో లిల్లీ మొక్కలు ఉన్నాయి, వాటిలోనే ఒక చివర ఈ స్నేక్ ప్లాంట్ పెడుతున్నాను.
ప్లాస్టిక్ కుండీలో పెట్టినప్పుడు ఇది ఏమవుతుందంటే ఆ కుండీని చీల్చేసి బయటికి పిలకలు స్ప్రెడ్ అవుతున్నాయి. అందుకని సిమెంట్ కుండీలోనే పెట్టాను ఈసారి అయితే. ఇంకా నీళ్లు పోసాను దానికి. తర్వాత ఇందాక ఇది ఆర్నమెంటల్ ప్లాంట్ బుషీగా అవుతుంది బొకేలాగా అని చెప్పాను కదా, ఆ పెద్ద కుండీలో తీసేసి పొడవు కుండీలో పెడుతున్నాను. ఇంతకుముందు స్నేక్ ప్లాంట్ వెరైటీ పెట్టాను చూసారా, అది అలోవెరా మిక్సింగ్ లో ఉంటది, పేరు తెలియదన్న. ఆ పొడవు కుండీలోనే అది కూడా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు చివరగా బ్రహ్మకమలం మిగిలింది. తీసుకొచ్చిన మొక్కలు అన్నీ అయిపోయాయి బ్రహ్మకమలం. ఇంకా దీన్ని కూడా ఆ పెద్ద రౌండ్ది ప్లాస్టిక్ కుండీ ఉంది కదా, ఆ కుండీలోనే పెడుతున్నా. ఎందుకంటే ఇది కూడా చాలా పెద్దగా పెరుగుతుంది మొక్క, ఆకులన్నీ స్ప్రెడ్ అవుతాయి, పొడవుగా పెరుగుతుంది, సైడ్కి స్ప్రెడ్ అవుతుంది. అందుకే ఈ కుండీ అయితే పెద్దగా ఉంది, ఇది ఇందులో సరిపోతుందని ఇంకా ఇందులోకి పెడుతున్నా. అయిపోయింది, నాటేసాను బ్రహ్మకమలం కూడా. ఇంకా ఇది చుక్కమల్లి. దీన్ని ఇందాక ఎండకు ఉండడం వల్ల పోతుంది ప్లాస్టిక్ కుండీ అన్నాను కదా, ఆ కుండీలో పెడుతున్నాను. దీంట్లో లిల్లీ మొక్కలు ఉన్నాయి, మధ్యలో కాస్త చిన్న గుంట చేసి అందులో పెట్టేశాను ఇది. ఇంకా మా ఆసుపత్రి 2 మొక్కలు తెచ్చాను. ఒకటి నేను హైదరాబాద్ తీసుకెళ్ళడానికి, ఒకటి అత్తవారింటి దగ్గర నాటడానికి. ఇది నర్సరీ నుంచి తెచ్చిన కుండీ చిన్నదని చెప్పాను కదా, అందులో పెట్టేశాను మా ఆసుపత్రి. కనిపిస్తుంది చూడండి. ఇంకా అన్ని మొక్కలు నాటడం అయితే అయిపోయింది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.